శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి ముందుగా అసలు మిథున రాశి అంటే ఏమిటి? మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి పాదాల్లో నక్షత్రాల్లో జన్మించిన వారందరినీ కూడా మనం మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మిథున రాశి వారికి జనవరి పదిహేడవ తారీఖు నుంచి అర్ధాష్ట అష్టమ శని పూర్తయిపోయింది. ఈ శని మకర రాశిలోంచి కుంభరాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. అంటే భాగ్యస్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ శనికి ఈ కుంభరాశి అనేటువంటిది స్వక్షేత్రం, మూల త్రికోణం, అలాగే మంచి ఫలితాలు ఇచ్చేటువంటి స్థానం కనుక గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు, అవమానాలు, రిస్కులు, బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవటం మొదలుపెట్టినాయి. అయితే ఈ శని మందగ్రహం కనుక వాటి యొక్క పూర్తి ఫలితాలు రావాలంటే దాదాపుగా ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా వాటి యొక్క ఈ శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి పొందగలుగుతారు. ఇక ఈ గురుడు ఈ దశమ స్థానంలో మీనంలో ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు ఉంటున్నాడు. ఆ తర్వాత లాభస్థానంలో మేషంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ ప్రభావం ఏదైతే ఉందో మిథున రాశి వారందరికీ వారు చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఎక్కడైనా సరే చక్కటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. పదిహేనో తారీఖు వరకు వృత్తిలో మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఈ మేషంలో ఈ గురుడు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి దాదాపు సంవత్సరం పాటు ఇక్కడే ఉంటాడు. ఇక్కడ ఉండి ఆయన చేసేది ఏమిటంటే ముఖ్యంగా జ్యేష్ఠ భ్రాతరీత్యా కానీ, సోదర వర్గం రీత్యా కానీ, అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వారి రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ మంచి లాభాలని కలిగిస్తాడు. అంటే ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలను అందిస్తాడు. అలాగే మరి ముఖ్యంగా ఆలోచించేటట్లయితే నైతికమైనటువంటి సపోర్టుని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏ విషయంలో అయినా సరే లాభాన్ని కలిగించేటట్లుగా నిర్ణయాలు తీసుకునేటట్లుగా ప్రమోట్ చేస్తాడు. ఇటువంటి మంచి ఫలితాలను ఇచ్చేటువంటి స్థితికి ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది మిథున రాశి వారికి వస్తోంది. కనుక గురుశనులు ఇద్దరు మంచి స్థానాల్లోకి వచ్చున్నారు కనుక మీకు ఈ మాసం చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఇక రవిగ్రహ విషయానికి వచ్చేటట్లయితే పద్నాలుగో తారీఖు వరకు మీనంలో దశమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. ఆ తర్వాత మేషంలో ఉచ్చ స్థానంలో ప్రవేశించి ఈ ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ పద్నాలుగు పదిహేనో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు నెల రోజుల పాటు మేషంలోనే ఉంటాడు. ఈ రవిగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో మిథున రాశి వారికి చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ మంచి అధికారాన్ని ఇస్తుంది, పదవిని ఇస్తుంది. రాజకీయ నాయకుల విషయానికైతే వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఒక ఉచ్చ స్థితిని కల్పిస్తుంది. ఎవరైతే పదవిని ఆశిస్తారో, ఎవరైతే అధికారాన్ని కోరుకుంటారో వాళ్ళందరికీ మంచి శుభ శుభ ఫలితాలను ఇచ్చేటువంటి స్థితికి రవి యొక్క సంచారం అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే ఎవరైతే మిథున రాశి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా పదవి కోరుకునేటువంటి వాళ్ళకి, అధికారాన్ని ఆశించేటువంటి వాళ్ళకి, అధికారులకి అంటే ప్రభుత్వ రంగ అధికారులకి లేదా ప్రైవేట్ రంగంలో కూడా గొప్ప గొప్ప స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళకి, బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి, బిల్డర్లకి కూడా అద్భుతమైనటువంటి కాలం మిథున రాశి వారికి వచ్చేసింది. ఇటువంటి మంచి స్థితి ఏర్పడింది. దీన్ని మరింత గొప్పగా మీరు చేసుకోవాలన్నా, ఇక్కడ మిథున రాశిలో సంచరించేటువంటి కుజగ్రహం యొక్క వ్యతిరేక ఫలితాలని తగ్గించుకోవాలన్నా మీరు కొన్ని ఈ మాసం పరిహారాలు చేయవలసి వస్తుంది. అవేంటనే తెలియచేస్తాను. ఇక్కడ ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి, ఈ అలాగే ఎంత కాదనుకున్నా భాగ్యస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల ఏ దుష్ఫలితాలు రాబోతున్నాయి అనేటువంటిది కూడా ముందు మనం తెలుసుకోవాలి. ఎటువంటివి రాబోతున్నాయంటే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సూచనలు, బీపీ, షుగర్ వంటి రక్త సంబంధమైనటువంటి సూచనలు, గొంతుకు సంబంధించిన సమస్యలు, అలాగే జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు, ఆయుధాల వల్ల వాహనాల వల్ల దెబ్బలు తగలటం, ఇటువంటివన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఈ మాసంలో మీకున్నాయి. వీటి నుంచి తప్పించుకుని మంచి స్థితికి చేరుకోవాలంటే మిథున రాశి వారు చేయవలసింది ఏమిటంటే రవిగ్రహ ఆరాధన చేయండి. ఎప్పటి నుంచి చేయాలి అని అంటే మే పదిహే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు ఈ నెల రోజుల పాటు రవి తన ఉచ్చక్షేత్రమైనటువంటి మేషరాశిలో చండ ప్రచండంగా వెలుగొందుతూ ఉంటాడు. ఈ సమయంలో ఎవరైతే ఆదిత్య హృదయ పారాయణ చేస్తారో, లేదా ఈ సమయంలో సూర్య దేవాలయాన్ని సందర్శిస్తారో, ఎవరైతే ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేస్తారో వారందరికీ రవిగ్రహ ప్రభావం మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అధికారం, డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ లభిస్తాయి. ఆరోగ్యం లభిస్తుందని చెప్పడంలో సమంజసంగా ఉంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు, నమస్కార ప్రియో భాస్కర అన్నారు. కనుక సూర్యుడికి నమస్కరిస్తే, ఆదిత్య హృదయ పారాయణ చేస్తే ఆరోగ్యం లభిస్తుంది. కానీ ఐశ్వర్యం ఎందుకు లభిస్తుంది అని అంటే దీనికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఇది చెప్పడానికి కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. అదేమిటంటే ఈ మేషరాశిలో నెల రోజుల పాటు ఈ రవి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఎవరైతే సూర్యారాధన చేస్తారో, సరే ఏదీ చేయలేరు, కనీసం తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి సూర్యుడు ఎదురుగా నిలబడి చక్కగా స్నానం చేసి సూర్యుడు ఎదురుగా నిలబడి ఒక్కసారి నమస్కరించి ఓం సూర్యాయ నమః అని గనక తలుచుకున్నా అఖండమైన శుభ ఫలితాలు వస్తాయి. అయితే ఈ పని నిష్టగా నెల రోజుల పాటు చేయాలి. ఇలా చేస్తే మీకు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం వస్తుందని చెప్పాం. ఎందుకు చెప్పామంటే జ్యోతిష్ శాస్త్ర రీత్యా బంగారాన్ని ప్రసాదించేటువంటి గ్రహం గురుగ్రహం. కానీ కొన్ని మతాల రీత్యా బంగారం అనేటువంటి లోహానికి కారకుడు రవి అవుతున్నాడు. రవి అధికారానికి కారకుడు అవుతున్నాడు. రవి తండ్రికి కారకుడు అవుతున్నాడు. ఎట్లా ఈ రవిగ్రహ అనుగ్రహం కనుక ఉంటే సువర్ణాన్ని కూడా సంపాదించుకోవచ్చు. అటువంటి మంచి అవకాశం ఉంది. కనుక ఈ నెల రోజుల పాటు ఎవరైతే మిథున రాశి వాళ్ళు పనిచేస్తారో వాళ్ళకి చక్కటి ఆరోగ్యం, అధికారం, ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యం లభించాలని ఎందుకు కోరుకుంటాం? సాధికారత కోసం. అంటే ఏ ఎవరైనా సరే, ఏ దేశమైనా సరే తన దగ్గర ఉన్నటువంటి బంగారు నిల్వలు ఏవైతే ఉంటాయో వాటిని బట్టి అది ధనిక దేశమని పేద దేశమని చెప్పడం జరుగుతుంది. అంటే వేమన చెప్పినట్లుగా అధికారం కలవాడు, చదువు కలవాడు, అందగాడు అందరూ కూడా పసిడి కలవాడి బానిస కొడుకులు అన్నాడు వేమన. అంటే అధికారం రావాలంటే స్వర్ణాన్ని సిద్ధించుకోవాలి. ఆ సిద్ధించుకోవాల్సినటువంటి పరిస్థితి రావాలంటే సూర్యగ్రహ ఆరాధన ఈ సమయంలో చేస్తే వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అది మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా మీ మీ స్థాయిలకు తగ్గట్టుగా వాటిని చేయించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ అవకాశాన్ని మిథున రాశి వారు చక్కగా వినియోగపెట్టుకోండి. ఇక వ్యయస్థానంలో శుక్రుడు ఆరో తారీఖు నుంచి, అంటే ఏప్రిల్ ఆరో తారీఖునే వ్యయస్థానంలోకి శుక్రుడు వచ్చేసాడు. అంతకుముందు లాభస్థానంలో అంటే ఒకటి నుంచి ఆరు వరకు మేషంలో ఉంటాడు. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల మీకు ఈ మాసంలో అధిక శాతం స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఖర్చులు, ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు, అపనిందలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని కూలంకషంగా తర్కించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి, చక్కటి సక సరస సంభాషణ చతురత కలిగినటువంటి మిథున రాశి వారికి, అలాగే ఎంత పెద్ద భయంకరమైన శత్రువులనైనా కలపగలిగిన శక్తి సామర్థ్యాలున్న మిథున రాశి వారికి ఈ మాసం ఛాలెంజ్ ఏంటంటే ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడవాళ్ళని కలపటం మీ వల్ల కాదు. ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వీలైనంత వరకు సంయమనం పాటించండి, శుక్రగ్రహ ఆరాధన చేయండి, శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోండి. ఇవేవి చేతకాకపోతే శుక్రవారం నాడు మీరు ఈ శుక్రగ్రహ ధాన్యమైన బొబ్బర్లు దానం చేయండి. ఇలా చేస్తే మీరు ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇక ఈ మాసం మీకు మీరు పూజించవలసినటువంటి దైవం విష్ణుమూర్తిని పూజించాలి, విష్ణు ఆలయాల్ని సందర్శించాలంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. అలాగే మీకు పనికి వచ్చేటువంటి, కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. మీరు బైకులు కానీ కార్లు కానీ వాహనాలు ఏమైనా కొనుగోలు చేసేటప్పుడు గ్రీన్ కలర్ ఉండేటట్లుగా చూసుకోండి. పనికిరాంది ఎరుపు రంగు, అంటే వీలైనంత వరకు ఎరుపు రంగు వాహనాలు మాత్రం కొనకండి. కొంటే ఏం జరుగుతుంది, అవి మొరాయించటమో, వాటికి పంచర్లు పట్టడమో, రిపేర్లు తరచుగా రావటమో, అలాగే వాటి మీద ప్రయాణం చేసినప్పుడు ప్రయాణాలకి తగినటువంటి పరిస్థితులు లేకపోవటమో, ప్రయాణం చేసిన వృధా ప్రయాణాలు అవ్వటమో ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కనుక వాటిని వీలైనంత వరకు ఎరుపు రంగుని అవాయిడ్ చేయండి, గ్రీన్ కలర్ని వాడుకోండి. ఇది మీరు ధరించే దుస్తుల విషయంలో కూడా జాగ్రత్త పడితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే మీకు పనికొచ్చేటువంటి సంఖ్య, అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఐదు. అంటే మీ బండి నెంబరు, కారు నెంబరు ఏదైనా సరే టోటల్ ఫైవ్ వచ్చేట్టుగా చూసుకోండి. అలాగే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఎనిమిది నెంబరు రాకుండా చూసుకోండి. మీ కారుకు కానీ బైక్కి కానీ టోటల్ ఎయిట్ రాకుండా చూసుకోండి. ఐదు వచ్చేటట్లుగా చూసుకునేటట్లయితే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ బుధవారం నాడు ముఖ్యమైన కార్యక్రమాలు చేయండి, ప్రముఖుల్ని కలవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు బుధవారం చేయండి. ఈ చేసేటప్పుడు కూడా మరీ ముఖ్యమైన నిర్ణయాలు ఉన్నాయనుకోండి, అంటే పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళటానికి కానీ, గృహాన్ని కొనుగోలు చేయడానికి వెళ్ళటానికి కానీ, అలాగే కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయడానికి కానీ, ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే బుధవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించి వెంకటేశ్వర స్వామి వారికి ఆకుపచ్చ రంగు పట్టు వస్త్రాలు సమర్పించి స్వామిని పూజించి ఆ రోజు ఆ నిర్ణయం తీసుకుంటే మీరు అనుకున్న ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇది మిథున రాశి వారికి ప్రత్యేకంగా చెప్పబోయేటువంటి సూచనగా మీరు తీసుకోండి. ఈ పరిహారం చేసి చూడండి, మీకు మంచి శుభ ఫలితాలు తప్పనిసరిగా ఉంటాయి. ఇక మీకు కలిసిరాని వారాలు ఏంటంటే ఆదివారం కలిసిరాదు, మంగళవారం కలిసిరాదు. ఈ రెండు వారాల్లో ప్రముఖుల్ని కలవద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రావు. మీరు ఎవరికైతే ఈ రెండు వారాలు ఆదివారం కానీ మంగళవారం కానీ డబ్బులు ఇచ్చారో వాళ్ళ నుంచి డబ్బులు తిరిగి రాకపోగా తగాదా మాత్రం ఖచ్చితంగా వస్తుంది. కనుక ఇటువంటి పనులు చేయవద్దు. ఇక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. పాటించి ఈ మిథున రాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.